అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జులై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన రంగవల్లికలతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవాన్ నామ స్మరణలతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకున్న పన్నెండు మాసాల్లో ఐదవది అయినటువంటి శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగిన మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఆ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి మాసం అంటే మహాప్రీతికరం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావడం వలన ఆ పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువుకు పూజ కూడా ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలోన చేయడం వల్ల శుభ ఫలితాలను ఇస్తాయి అని అందరూ నమ్ముతూ ఉంటారు. ఈ నెలలో అనేక వ్రతాలను చేస్తారు. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు ప్రతిఫలం ఉంటుందంటున్నారు పండితులు. అయితే ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఎనిమిది వస్తువులను ఏ ఒక్క వస్తువు ఇంటికి తెచ్చుకున్న ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరు పూజ చేసే పూజలకు వెయ్యి రెట్ల ఫలితాలు ఇస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వల్ల శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్న ధనం వచ్చి పడుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఇంతకీ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం అనేది దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసంలో ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. ముఖ్యంగా భగవత్ ఆరాధనలో శివ కేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే ఏ చిన్న దైవ కార్యమైనా కొన్ని వేల రెట్ల శుభాలను ఇస్తుందని ప్రతీది. శ్రావణ సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళల్లో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతేరు తాయని శాస్త్రవచనం. అంతేకాకుండా అమ్మవారికి ఆమెను పూజించే వారి కంటే ఆ పరమేశ్వరుని పూజించే వారంటేనే ఎక్కువగా మక్కువ అని పెద్దలు చెప్తూ ఉన్నారు. శ్రావణ మాసంలో ఇంటి ఇలవేల్పు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం సాంప్రదాయంగా వస్తున్నది. ప్రతి శ్రావణ శనివారం రోజున భక్తులు అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామివారికి తమ భక్తిని తెలియజేస్తారు. అలాగే మంగళగౌరి వ్రతం నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపిన పురాణాలు చెప్తే ఉన్నాయి. అయితే కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి శ్రావణ మాసంలో. ఏ కట్టారు?
మంగళగౌరి నోము అని వివిధ రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అయితే మంగళగౌరి నోము అనేది వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇక ఈ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం గురించి ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఒకవేళ అప్పుడు వీలు కాకపోతే తర్వాత వచ్చే శ్రావణ శుక్రవారంలో ఏదైనా ఒక వారం ఈ వ్రతం అనుసరించవచ్చు. పూజా మండలంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మీదేవి ముఖ ప్రతిమను అలంకరించుకొని పూజ చేస్తారు. ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తారు. ఈ పూజ వలన సౌభాగ్యము, సంతోషము, ధనధాన్యములతో వర్ధిల్లుతారు. ఈ వ్రతం గురించి స్వయంగా శివుడు పార్వతీదేవికి వివరించినట్లుగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. దీనితో పాటు నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, మహిళలకు ఎంతో ప్రీతికరమైన రాఖీ పండుగలు ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. అలా ఈ మాసమంతా కూడా పచ్చడి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఎన్నో విశిష్టతలు కలిగిన శ్రావణ మాస ప్రారంభం అవుతుంది. అనగానే మనలో ఒక తెలియని ఉల్లాసం మొదలవుతుంది. అయితే అదే ఉత్సాహంతో శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఎనిమిది వస్తువులలో ఏదో ఒక వస్తువు ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వచ్చే కుబేరులుగా మీరు మారిపోతారని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులలో మొట్టమొదటి వస్తువు నెమలి ఈకలు. ఈ నెమలి ఈకలను శ్రావణ మాసంలోకి ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదృష్టి అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి నెమలికలంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం వచ్చేలోపు కనీసం మూడు నెమలి ఈకలనైనా సరే తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. శ్రావణ మాసంలో చేసే పూజలకు తొందరగా ఫలితం వస్తుంది. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు అందరూ ఖచ్చితంగా ఈ మూడు నెమలికలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఆ తర్వాత రెండో వస్తువు ఏమిటంటే గోమాత విగ్రహం. శ్రావణ మాసం మొదలయ్యేలోపు ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోవు సకల దేవతల స్వరూపం. గోవులలో శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతినిత్యం కొలువై ఉంటుంది. గోవు బొమ్మను పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గోమాతను శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకొని శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధింప చేసుకొని కాబట్టి శ్రావణ మాసంలోపు అందరూ కూడా గోవు బొమ్మను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏమిటంటే దక్షిణావృత శంఖం. శ్రావణ మాసంలోపు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకొని శ్రావణ మాసంలో ఆ శంఖంలో నీళ్లు పోసి ఆ నీటితో శివుడికి కానీ, విష్ణుమూర్తికి కానీ, సాలగ్రామానికి కానీ అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. తరగని ఐశ్వర్యం వస్తుంది. శంఖాలు అనేవి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లు.
శ్రీమన్నారాయణ ఉనికి అత్తారిల్లు. శంఖాలు సముద్రంలో పుట్టాయి, లక్ష్మీదేవికి సోదరులు అవుతాయి. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు ఒక దక్షిణావృత శంఖాన్ని తీసుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక నాలుగో వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు. వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగులో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. ఈ లక్ష్మీ గవ్వలు కనీసం ఒక తొమ్మిది అయినా సరే శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యం పెరుగుతుంది. అన్యోన్య దాంపత్యం ఉంటుంది. ధనానికి లోటు అనేది రాదు. అంతేగాక మీరు చేసే పూజలకు అధిక రేట్ల ఫలితం వస్తుంది. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు లక్ష్మీ గవ్వలను తెచ్చి పెట్టుకోండి. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు తెచ్చుకోవాల్సిన ఐదవ వస్తువు ఏమిటంటే గోమతి చక్రాలు. తొమ్మిది చక్రాలు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పోషించిన ఫలితం మీకు వస్తుంది. గోమతి చక్రాలు మహాశక్తివంతమైనవి, లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనవి. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు తొమ్మిది గోమతి చక్రాలను తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుంది. ఆరవ వస్తువు కమలాక్షులు. కమలాక్షులు అంటే తామర గింజలు. శ్రావణ మాసంలో కొన్ని తామర గింజలు తెచ్చుకొని పూజ గదిలో పెట్టండి, ఐశ్వర్యం వస్తుంది. ఏడవ వస్తువు ఏమిటి అంటే నాలుగు సామాను. నాలుగు సామాను అని అడిగితే పూజ స్టోరులో ఇస్తారు. కాటుక, చిన్న అద్దం, దువ్వెన, పసుపు కుంకుమ, గాజులు ఇవన్నీ చిన్న ప్యాకెట్లో వేసి అమ్ముతారు. ప్యాకెట్లోనే నాలుగు సామాను అంటారు. ఇదంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి కాబట్టి ఈ నాలుగు సామాన్లు శ్రావణ మాసంలోకి కొని తెచ్చుకొని పూజ గదిలో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టండి. ఇలా పెట్టడం వల్ల రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ నాలుగు సామాన్లు ధరిస్తుంది, పొంగిపోయి ప్రసన్నరాలు అవుతుంది. కాబట్టి శ్రావణ మాసంలోపు పూజ గదిలో నాలుగు సామాన్లు తెచ్చి పెట్టుకోండి. ఇక భగవద్గీత, ఇప్పటి వరకు పూజ గదిలో భగవద్గీత పెట్టకపోతే తప్పకుండా ఈ శ్రావణ మాసం వచ్చేలోపు పెట్టుకోండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. శ్రావణ మాసం వచ్చేలోపు ఎనిమిది వస్తువుల నుండి ఏ ఒక్క వస్తువు అయినా తెచ్చుకుంటే కుబేరులు అవుతారు. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారిపోతారు. ఈ వస్తువులు ఆల్రెడీ ఉన్నవారు తెచ్చుకోవాల్సిన పని లేదు, లేనివారు మాత్రమే తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవడం వల్ల శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక రెట్ల పుణ్యఫలితం మీకు దక్కుతుంది. అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఈ మాసంలో నెల రోజులు ఉదయం సాయంత్రం అందమైన ముగ్గులతో, పచ్చడి మామిడి తోరణాలతో, భగవన్ నామస్మరణలతో, అమ్మవారి పూజలతో కలకల్లాడిపోతూ ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ఈ వస్తువులు ఉంటే తీసి బయటపడేయండి, లేదంటే ఇంటికి అరిష్టం, లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు, ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు అని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. పూజా గది అందరి ఇళ్లల్లో ఉంటుంది. మన శరీరంలో గుండె ఎంత ప్రధానమైనదో మన గృహంలో ఉండే పూజా మందిరం కూడా అంతే ప్రధానమైనది. అయితే పూజా మందిరంలో కొన్ని వస్తువులు పెట్టడం ద్వారా దేవుడు అనుగ్రహం అనేది మనకు కలగకుండా పోతుంది. అంటే కొన్నిసార్లు మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా, ఎంత ఉపవాసం చేసి భగవంతుని భక్తితో ఆరాధించిన భగవంతుని అనుగ్రహం అనేది కలగదు. ఎంత దేవుణ్ణి ఆరాధించిన కోరికలు అనేవి తీరవు. అవి అన్నీ జరగడానికి కారణం మనం చేసే చిన్న చిన్న తప్పులే. మనం చేసే చిన్న చిన్న తప్పుల వలన భగవంతుడు మన పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతాడు. పూజా మందిరంలో దేవతా శక్తి అంతా కూడా పోతుంది. కనీస శ్రావణ మాసం వచ్చేలోపైనా సరే ఈ వస్తువులను పూజా గదిలో నుండి తీసి బయటపడేయండి. అప్పుడే దేవతా శక్తులు అనగా లక్ష్మీదేవి మీ ఇంటి పూజా గదిలోకి వస్తుంది. మీరు చేసే పూజలకు ఫలితాలను ఇస్తుంది. శ్రావణ మాసం వచ్చేలోపు అందరూ ఒక్కసారి పూజ గదిని క్లీన్ చేసుకోండి. దుమ్ము ధూళి బూజులు ఏమీ లేకుండా దులపండి. అలాగే ఈ వస్తువులను కూడా శ్రావణ మాసం వచ్చేలోపు పూజా గది నుండి తప్పనిసరిగా తొలగించండి. లేదంటే మీ ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. ఇంతకీ శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గది నుండి తొలగించుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మొదటిగా పూజ గదిలో దిగవం దివంగతులు యొక్క చిత్రపటాలు అంటే చనిపోయిన వారి ఫోటోలు అస్సలు పెట్టకూడదు. అంటే తాత నానమ్మ తల్లిదండ్రులు కానీ చనిపోతే కొంతమంది వారి చిత్రపటాలను తెచ్చి పూజ గదిలో పెడుతూ ఉంటారు. కానీ అది పెద్ద పొరపాటు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు దేవుళ్ళే కదా, వాళ్ళు కూడా దేవుళ్ళతో సమానం కదా. వారి ఫోటోలు కూడా పూజ గదిలో పెట్టి దేవుడికి పూజ చేసేటప్పుడు వాళ్ళకు కూడా పూజ చేసేస్తూ రెండు పనులు ఒకేసారి పూర్తయిపోతాయి కదా అనుకుంటూ ఉంటారు. కానీ అది పెద్ద తప్పు. ఎందుకంటే పితృదేవతలు ఉన్న చోటున దేవతలు రావరు, దేవతలు ఉన్న చోటికి పితృదేవతలు రారు. అందుకే పితృకార్యాలు చేసేటప్పుడు దేవతలను ఆహ్వానించే పనులు చేయరు. ఇంటికి తోరణం కట్టరు, ముగ్గు వేయరు, ఇంట్లో గంట వాయించరు. దేవతలకు పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంది. దేవతలు ఉన్నటువంటి చోటికి పితృదేవతలు రారు, పితృదేవతలు ఉన్న చోటికి దేవతలు రారు. కాబట్టి చనిపోయిన పితృదేవతల ఫోటోలు పూజా గదిలో పెడితే దేవతలు ఆ పూజా గదిలోకి ఉండరు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనం ఎంతో పూజ చేసినా కూడా ప్రయోజనం అనేది అస్సలు ఉండదు. కాబట్టి పితృదేవతల ఫోటోలను పూజా గదిలో ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు తీసి ఇంకొక చోట పెట్టుకోండి. లేదంటే మీరు చేసే పూజలకు ఫలితాలు రావు. ఇక పూజా గదిలో ఉండకూడని రెండవ వస్తువు ఏమిటంటే ఇనుప సామాన్లు, అంటే కత్తి, సుత్తి, మేకులు లాంటివి పూజా గదిలో పెట్టకూడదు. కొంతమంది కొబ్బరికాయ కొట్టడానికి, పీచు తీయడానికి సుత్తి, కత్తి లాంటివి పూజ గదిలోనే పెట్టుకుంటారు. కానీ అలా పెట్టకూడదు. ఎందుకంటే ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకి ఇనుప గజ్జలో తల్లి అని పేరు కూడా ఉంది. పూజా గదిలో ఎప్పుడు కూడా ఇనుప వస్తువులను పెట్టకూడదు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇనుప మేకులతో కూడా ఫోటోలను గోడలకు తగిలించకూడదు. ఇనుప మేకులను బదులు రాగి లేదా ఇత్తడి మేకులు వాడితే చాలా మంచిది. మీరు ఆల్రెడీ ఇనుప మేకులతో ఫోటోలు తగిలిస్తే ఆ ఫోటోను తీయడానికి వీలు లేకపోతే ఆ మేకుకు కొంచెం పసుపు రాయండి. మేకుకు పసుపు పెట్టడం ద్వారా ఆ దోషం అనేది పోతుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎక్కడ లక్ష్మి ఉంటుందో అక్కడ దరిద్ర దేవత ఉండదు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి శ్రావణ మాసం వచ్చేలోపు పూజా గదిలో ఇనుప మేకులు, ఇనుప వస్తువులు తొలగించేయండి. లేదంటే లక్ష్మీదేవి రాదు. ఇక పూజా గదిలో ఉండకూడని మూడవ వస్తువు ఏమిటి అంటే పగిలిన చీలిన ఫోటోలు. కొన్ని దేవతా పాటలు పటాలు పగిలిపోయి చీలిపోయి ఫ్రేమ్లు పాడైపోయి ఉంటాయి. ఫోటో లోపల ఉండే దేవత ఫోటో కూడా మాసిపోయి వలిసిపోయి ఉంటాయి. ఇలాంటి అటువంటి పాత చిత్రపటాలను పూజా మందిరంలో ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు వాటిని పూజా గది నుండి తొలగించండి. లోపల ఉండే పేపర్ను తీసి నీళ్ళల్లో కలిపేయండి. ఫ్రేమ్ను గాజు ముక్కలను డస్ట్బిన్లో వేయవచ్చు. అంతేగాని ఫోటో మొత్తం తీసుకొని వెళ్ళి అలా నీటిలో పడివేయకూడదు. ఇలా ఫోటో తొలగించిన తర్వాత సేమ్ అలాగే ఉండే ఇంకొక కొత్త ఫోటోను తెచ్చి పెట్టుకోండి. ఇక నాలుగో వస్తువు ఏమిటంటే చిరిగిన వస్త్రాలు. చాలామంది దేవుడి ఫోటోలు తుడవడానికి పాత చిరిగిపోయిన పంచలు, టవళ్ళు పూజ గదిలో పెట్టి వాడుతూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అలా వాడకూడదు. చిరిగిపోయిన వస్త్రాలు పూజ గదిలో పెట్టకూడదు. చిరిగిన నష్టం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. చిరిగిన వస్త్రాలు పెట్టిన పూజా గదిలో లక్ష్మీదేవి అస్సలు ఉండదు, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మరి పూజా గదిని ఎలా శుభ్రం చేయాలంటే మనకు నాప్కిన్లు దొరుకుతాయి కదా, ఆ నాప్కిన్లు కొన్ని తెచ్చుకొని పూజా గదిలో పెట్టి వాటితో ఫోటోలను శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. చిరిగిన వస్త్రాలు పూజ గదిలో ఉంటే ఖచ్చితంగా శ్రావణ మాసం వచ్చేలోపు వాటిని తొలగించండి. అలాగే ఒకే రకమైన రెండు ఫోటోలు దేవతామూర్తులను రెండు మూర్తులను పూజా గదిలో పెట్టకూడదు. అలాగే పూజ గదిలో ఒక గణపతి విగ్రహం ఉందనుకోండి, అదే రకంగా ఉన్న గణపతి విగ్రహాన్ని ఇంకొకటి పెట్టకూడదు. ఒక అమ్మవారి ఫోటో అలాగే ఫోటో తెచ్చిపెట్టి పెట్టకూడదు. ఇలా ఒకే రకమైన రెండు దేవతామూర్తుల ఫోటోలు, ఒకే రకమైన రెండు పటాలు ఉన్నా కూడా ప్రమాదమే. కనుక ఒకటి కంటే ఎక్కువ ఫోటోలు ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు తీసేయండి. తర్వాత చిరిగిపోయిన పుస్తకాలను కూడా పూజా మందిరంలో పెట్టుకోకూడదు. అంటే పేపర్లు చిరిగినవి, బట్టలు చిరిగినవి, మంత్రాలు చిరిగిపోయిన పుస్తకాలు పూజా గదిలో ఉండకూడదు అని పెద్దలు ఏనాడో చెప్పారు. కనుక చిరిగిన పుస్తకాలు మీ పూజా గదిలో ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు వాటిని తొలగించేయండి. చివరిగా నల్లని వస్తువులు, నల్లటి వస్త్రములు కూడా పూజా గదిలో పెట్టుకోకూడదు. వీటితో పాటు వాడిపోయిన పూలు కూడా పూజా మందిరంలో ఉండకూడదు. మాడిపోయిన మిగిలిపోయిన వత్తులు కూడా పూజ గదిలో ఉండకూడదు. వాడిన పుష్పాలు అంటే ఈరోజు పూలతో పూజ చేస్తే మరుసటి రోజు ఆ పూలు తీసేయాలి. దీపారాధనలో సగం సగం ఖాళీ మిగిలిపోయిన వత్తులు తీసేయాలి. అలాంటివి పూజ గదిలో ఉంటే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు తీసేయండి. తీసేసి వీటన్నిటిని కూడా ఒక కవర్లో వేసి నీటిలో పడేయాలి. ఇలా శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వస్తువులను పూజా గది నుండి తొలగించి ఇస్తేనే లక్ష్మీదేవి మీ పూజ గదిలోకి వస్తుంది. మీరు చేసే పూజలకు ఫలితాన్ని ఇస్తుంది. లేదంటే మాత్రం మీ ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు అందరూ కూడా ఈ వస్తువులు మీ పూజ గదిలో ఉంటే తొలగించుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే ఓం శ్రీలక్ష్మి దేవియే నమః అని చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.